Hello, welcome to HM Flavours. ఒక కొత్త రెసిపీతో వచ్చేసాను. దీనికోసం 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకున్నాను. ప్యాన్లో 12 పచ్చిమిరపకాయలు దోరగా వేయించుకున్నాను. ఇదిగో ఇట్లా వేయించుకున్నాను. తర్వాత 3 టేబుల్ స్పూన్ల వేరుశెనగ గుళ్ళు కూడా అదే ప్యాన్లో వేయించుకోవాలి. తర్వాత ఒక కప్పు పుదీనా ఆకులు, ఒక కప్పు కొత్తిమీర శుభ్రంగా వాష్ చేసి కడిగి పెట్టుకున్నానండి, అవి కూడా వేయించుకున్నాను. అర టీ స్పూను పంచదార వేసుకోవాలి. ఆకుల్ని కొంచెం పచ్చివాసన పోయేదాకా వేయిస్తే సరిపోతుంది. 3 టేబుల్ స్పూన్ల నువ్వులు కూడా వేసుకుని సన్నటి సెగ మీద దోరగా వేయించుకుని తీసేసుకుని చల్లార్చుకోవాలి. తర్వాత మిక్సీ జార్లో నువ్వులు, వేరుశెనగ గుళ్ళు, 6 వెల్లుల్లి రెబ్బలు, రుచికి తగినంత ఉప్పు, 1 టీ స్పూను చింతపండు పేస్టు, పచ్చిమిరపకాయలు, అర టీ స్పూను జీలకర్ర వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఆకులు కూడా వేసుకుని గోరువెచ్చని నీళ్లు కూడా కొంచెం పోసుకుని గ్రైండ్ చేసుకోవాలండి. ఈ పచ్చడి ఊతప్పంతో మ్యాచ్ చేసుకుంటే బాగుంటుంది. అన్ని టిఫిన్స్లోకి చాలా బాగుంటుందండి. 2 టీ స్పూన్ల ఆయిల్ తీసుకుని 3 ఎండుమిరపకాయలు, అర టీ స్పూను ఆవాలు, అర టీ స్పూను జీలకర్ర, 1 టీ స్పూను మినపప్పు వేసుకుని దోరగా వేయించుకోవాలండి. దీనికి కొంచెం కరివేపాకు కూడా వేసుకుని పచ్చడిలో తాలింపు వేసుకోవాలండి. ఎమ్మీగా పచ్చడి రెడీ అయిపోయింది. కొత్తిమీర పుదీనా పచ్చడి వేడివేడి అన్నంలో కూడా చాలా రుచిగా ఉంటుందండి. ఇక్కడ నేను ఊతప్పం వేస్తున్నాను, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, క్యారెట్ తురుముతో. దీన్ని పచ్చడితో తిన్నారంటే చాలా ఎమ్మీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. Please subscribe, follow HM Flavours. Thanks for watching.